శనివారం కోర్టు ఆవరణలో జరిగిన లోక్ అదాలత్ కార్యక్రమంలో డీఎల్ఎస్ఏ కార్యదర్శి cum senior civil judge G Srinivas, junior civil judge Mohammed Umar, additional junior civil judge Zakia Sultana, assistant public prosecutor Suresh Kumar, public prosecutor Akula Balappa, legal aid defence counsels, ఇతర న్యాయవాదులు కలిసి లోక్ అదాలత్కు వచ్చిన వివిధ రకాల కేసులను రాజీ మార్గం ద్వారా పరిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయడం మన కర్తవ్యం అన్నారు. ప్రజలు తమకు అండగా నిలిచి సహకరించాలని కోరారు. కాగా శనివారం నాటి లోక్ అదాలత్లో నారాయణపేట జిల్లా కోర్టు పరిధిలో యాభై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై కేసులను రాజీ మార్గం ద్వారా పరిష్కరించారు. జిల్లాలో పన్నెండు పోలీస్ స్టేషన్లతో పాటు రెండు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ల కోస్గి, నారాయణపేట పరిధిలో ఉన్న కేసులకు న్యాయవాదులు సహకరించి పరిష్కారానికి కృషి చేశారు. ఈ సందర్భంగా రాజీ అయిన వ్యక్తులకు జిల్లా ప్రధాన న్యాయమూర్తి మొక్కను అందజేసి అభినందించారు. కాగా మొత్తం కేసుల పరిష్కారానికి గాను ఎనభై ఆరు లక్షల రూపాయలు పద్నాలుగు వేల నూట ముప్పై ఏడు ఆదాయం ప్రభుత్వానికి సమకూరిందని కోర్టు సిబ్బంది తెలిపారు. ఈ సందర్భంగా senior civil judge G Srinivas మాట్లాడుతూ ఇరువురు అవగాహనతో కేసులను రాజీ చేసుకుని సంతోషంగా ఉండాలని సూచించారు. జూనియర్ సివిల్ జడ్జి మహమ్మద్ ఉమర్ మాట్లాడుతూ లోక్ అదాలత్ మంచి అవకాశమని, లోక్ అదాలత్లో ఇద్దరూ గెలుస్తారని తెలిపారు. Assistant public prosecutor Suresh Kumar మాట్లాడుతూ ప్రతి రెండు నెలలకు ఒకసారి జాతీయ లోక్ అదాలత్ జరుగుతుందన్నారు. Chief defence counsel K Lakshmipathi Goud మాట్లాడుతూ ఆర్థిక స్తోమత లేని వారి కేసులను ఉచితంగా వాదించడానికి న్యాయవాదులను నియమిస్తుందని, అలాగే లోక్ అదాలత్ కేసుల సమస్యల కోసం పదిహేను వేల ఒక వంద టోల్ ఫ్రీ నంబర్ను ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇతర న్యాయవాదులు, కక్షిదారులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు. శనివారం కోర్టు ఆవరణలో జరిగిన లోక్ అదాలత్ కార్యక్రమంలో డీఎల్ఎస్ఏ కార్యదర్శి cum senior civil judge G Srinivas, junior civil judge Mohammed Umar, additional junior civil judge Zakia Sultana, assistant public prosecutor Suresh Kumar, public prosecutor Akula Balappa, legal aid defence counsels, ఇతర న్యాయవాదులు కలిసి లోక్ అదాలత్కు వచ్చిన వివిధ రకాల కేసులను రాజీ మార్గం ద్వారా పరిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయడం మన కర్తవ్యం అన్నారు. ప్రజలు తమకు అండగా నిలిచి సహకరించాలని కోరారు.
కాగా శనివారం నాటి లోక్ అదాలత్లో నారాయణపేట జిల్లా కోర్టు పరిధిలో యాభై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై కేసులను రాజీ మార్గం ద్వారా పరిష్కరించారు. జిల్లాలో పన్నెండు పోలీస్ స్టేషన్లతో పాటు రెండు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ల కోస్గి, నారాయణపేట పరిధిలో ఉన్న కేసులకు న్యాయవాదులు సహకరించి పరిష్కారానికి కృషి చేశారు. ఈ సందర్భంగా రాజీ అయిన వ్యక్తులకు జిల్లా ప్రధాన న్యాయమూర్తి మొక్కను అందజేసి అభినందించారు. కాగా మొత్తం కేసుల పరిష్కారానికి గాను ఎనభై ఆరు లక్షల రూపాయలు పద్నాలుగు వేల నూట ముప్పై ఏడు ఆదాయం ప్రభుత్వానికి సమకూరిందని కోర్టు సిబ్బంది తెలిపారు. ఈ సందర్భంగా senior civil judge G Srinivas మాట్లాడుతూ ఇరువురు అవగాహనతో కేసులను రాజీ చేసుకుని సంతోషంగా ఉండాలని సూచించారు. జూనియర్ సివిల్ జడ్జి మహమ్మద్ ఉమర్ మాట్లాడుతూ లోక్ అదాలత్ మంచి అవకాశమని, లోక్ అదాలత్లో ఇద్దరూ గెలుస్తారని తెలిపారు. Assistant public prosecutor Suresh Kumar మాట్లాడుతూ ప్రతి రెండు నెలలకు ఒకసారి జాతీయ లోక్ అదాలత్ జరుగుతుందన్నారు. Chief defence counsel K Lakshmipathi Goud మాట్లాడుతూ ఆర్థిక స్తోమత లేని వారి కేసులను ఉచితంగా వాదించడానికి న్యాయవాదులను నియమిస్తుందని, అలాగే లోక్ అదాలత్ కేసుల సమస్యల కోసం పదిహేను వేల ఒక వంద టోల్ ఫ్రీ నంబర్ను ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇతర న్యాయవాదులు, కక్షిదారులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
Like, share, subscribe.